ఏంటిది అంటే, ఈ వ్యవసాయానికి సంబంధించిన ఈ సీజన్లో యూరియా సప్లై చేసే దాంట్లో కేంద్ర ప్రభుత్వం, బిజెపి ప్రభుత్వం కావాలని ఓటు చోరీ అనేటువంటిది రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున దొరకబట్టి వాళ్ళ ఓటర్ లిస్టుని తీసుకొచ్చి బీహార్లో, కర్ణాటకలో అవన్నీ చూపిస్తాడు కాబట్టి వాళ్ళు మనసులో పెట్టుకొని, తర్వాత ఈ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ బీసీలకు ఇవ్వాలని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్, దేశంలో రాహుల్ గాంధీ అడుగుతా ఉంటే, దీనికి ఒక వెనుకటి సామెత ఉన్నది, వండాక వడి పెడితే ఉండాక వాళ్ళే పోతారని అన్నట్టుగా, బిడ్డ మీరు ఇట్లా చేస్తారా, మేము చూసుకునేది మేము కూడా చూసుకుంటాం అన్నట్టుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రధానమంత్రి నాయకత్వంలో, మోడీ నాయకత్వంలో జరుగుతున్న రైతాంగ వ్యతిరేకంగా యూరియా సప్లై చేయక ఇబ్బంది పెడుతుంది. ఏమన్నా ఉంటే వాళ్ళు మా పార్టీతోని, మా నాయకత్వాలతో కొట్లాడాలి. ఇక్కడ మీకు ఓట్లే లేదా? ఎనిమిది మందిని మీ ఎంపీలకు గెలిపేలేదా? ఎనిమిది మంది మీ ఎమ్మెల్యే గెలిపేలేదా? ఇది భారతదేశంలో లేదా? ఈ తెలంగాణ రాష్ట్రం ఒక్కోటి 15-20 లక్షల ఎకరాలు పారించుకునే రైతులు మనకు అన్నం పెట్టోళ్ళు కాదా? ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చిన మూడు టర్ములల్లా కూడా రైతాంగానికి వ్యతిరేకం అని చెప్పడానికి ఎన్నో నిదర్శనాలు కనపడుతుంది. మూడు వ్యవసాయ చట్టాలు తెచ్చారు. పంజాబ్ వాళ్ళు, హర్యానా వాళ్ళు ఒక సంవత్సర కాలం ధర్నాలు చేశారు. వాళ్ళు ఢిల్లీ వస్తామంటే రోడ్ల మీద మూలలు కొట్టారు. అయినా వాళ్ళ నారాజు తగ్గకుండా వాళ్ళ ఎర్రకోట దాకా వచ్చి భారతదేశ అత్యున్నత విలువ అయినటువంటి ఎర్రకోటనే వాళ్ళ చేతిలో పోయింది, మనకు అవమానం జరిగింది. అయినా కేంద్ర ప్రభుత్వానికి ఆలోచన కలుగుతుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు నల్ల చట్టాలు, వ్యవసాయ చట్టాలకు ఆయన సారీ చెప్పిండు ఓపెన్గా ఉత్తరప్రదేశ్, హర్యానా ఎన్నికలలో. అయినా ఆ ప్రభుత్వానికి, బీజేపీకి వాళ్ళకి ఇంకా నేను అనలేను కానీ అయినా బుద్ధి వత్తలేదు. లాస్ట్ మాట చెప్తున్నాను. వాళ్ళకి ఎంత చెప్పినా మనువు, దేవుడు, రామ మందిరు మేము అన్నిటికీ ఓకే, కానీ ఒక మను సిద్ధాంతానికి వ్యతిరేకం కాదు, వ్యతిరేకమే. మను అంటే మహిళలకు స్వాతంత్రం లేదు, మను అంటే ఆడపిల్లలు చదవద్దు, మను అంటే ఉద్యోగాలు ఆడవాళ్ళు చేయొద్దు, ఆడవాళ్ళు కేవలం వంటింటి కుందేళ్ళే అనేటువంటి మను సిద్ధాంతాన్ని నెహ్రూ, గాంధీ, అంబేద్కర్ తీవ్రంగా వ్యతిరేకించాడు. భారత రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కలిగినాయి కాబట్టి మేము మనుకు వ్యతిరేకం, మన సిద్ధాంతానికి వ్యతిరేకం. కాబట్టి ఇయ్యాలటికి మరి 22 లక్షల కోట్ల రూపాయలు ఈ దేశంలో ఉండే టాటా, బిర్లా లాంటి వాళ్ళకు మాఫీ చేస్తావు, భారతదేశంలో అన్నం పెట్టే రైతాంగానికి నువ్వు మాఫీ చేయడానికి నీకు చేతులు రాలేదు.
నువ్వు కనుక అధికారానికి వస్తే ప్రతి వ్యక్తికి 15 లక్షల రుణమాఫీ చేస్తా అన్నావు. 175 మంది పెద్ద నోట్లు రద్దు చేస్తే రోడ్ల మీదనే చచ్చిపోయారు. ఏ ఒక్క ధనవంతుడైనా రోడ్ల మీద వచ్చి ధర్నా చేసారా? బ్యాంకుల కాడికి వచ్చి నోట్లు మార్చుకున్నారా? అంత ప్రగల్భాలు మనకి చేసిన ప్రతి నోటు మళ్ళా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి వచ్చింది. నువ్వు 500 నోట్లు, 1000 నోట్లు రద్దు చేసి పెద్ద నోట్ల పేరు మీద 2000 నోట్లు తీసిండ్రు. మరి అంతకన్నా చిన్న తీసిరా? మరి ఇప్పుడు ఆ 2000 నోటు ఏది? 2000 నోటు ఎక్కడున్నో దాంట్లో ఒక చిప్ ఉంటుంది, అది మన టెలిఫోన్లో వాటిలో దొరుకుతుందని చెప్పారు. ఏ టెలిఫోన్లో దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది 2000 నోటు? భారత ఆర్థిక వ్యవస్థను పూర్తి సర్వనాశనం చేసింది బీజేపీ అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం కాదా? IT మీ చేతుల్లో ఉంటుంది. ఇప్పటికీ 28 రాష్ట్రాల్లో కనీసం 14 రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం ఉంటుంది. ఒక్క రాష్ట్రంలోనే బీజేపీ పాలించే రాష్ట్రాల్లో IT దాడులు జరుగుతున్నాయా? సిబిఐ దాడులు జరుగుతున్నాయా? ఇవన్నీ పెద్ద నోట్ల రద్దు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ చేస్తూ ఉన్నారు. దేశానికి ఎవరికి చెప్పి నువ్వు యుద్ధం చేసినావు, ఎవరికి చెప్పి యుద్ధం ఆపినావు? సింధూర్ అనేది పహల్గామ్లా మన యాత్రికులు 20-30 మందిని చంపుతా అంటే నువ్వేదో అగ్నిపథాన్ని తీసుకొచ్చి మొత్తం భారతదేశంలో 2 లక్షల మంది మిలిటరీలో లేకుండా చేస్తే వాళ్ళు చంపిపోయారు. వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చి నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్ అయిపోయింది. పుల్వామాలో 1600 మంది మిలిటరీలు చచ్చిపోయారు. అంటే భారతదేశాన్ని అన్ని రంగాలలో నిర్వీర్యం చేస్తా ఉన్నదని చెప్పడానికి ఈ ఉదాహరణలన్నీ మీకు ముందు చెప్తున్నాం. పర్టికులర్గా రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ 2 సార్లు ఓపెన్ చేసిండ్రు. 2 సార్లు ఓపెన్ చేసినాక నేను 6 నెలల ఎందుకు అది నడుపుతలేరు? నరేంద్ర మోడీ వచ్చి ఓపెన్ చేసిండు కదా, అక్కడ ఎవరన్నా కాంగ్రెస్ వాళ్ళు వేరే వాళ్ళు అయితే నడపద్దు అంటారా? అది కనుక నడిపితే ఆదిలాబాద్కో, నిజామాబాద్కో, పాత కరీంనగర్కో, వరంగల్కో ఎరువులు ఇచ్చు కదా. ఇక మా దగ్గర ఒక ప్రెస్ నోట్ ఉంది, ఇది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పంపింది. 11 లక్షల మెట్రిక్ టన్నులు పంపమంటే 5 లక్షల 20 టన్నుల మెట్రిక్ టన్నులు పంపారు. కనీసం ఒక 48-49% పంపారు. ఇది న్యాయమా? మరి రైతులు రాజు చేస్తామంటారు ఏమన్నంటే అంబేద్కర్ విగ్రహాల కాడ పెద్ద పెద్ద మీటింగ్లు. రైతులు రాజు చేసుడు కాదా? రైతులు మంచిగా బతకనీయరు కాదు ఈ దేశంలో. ఈ ఒక్క ప్రాజెక్టు కట్టిరా 3 సంవత్సరాలు, 3 టర్ములు వచ్చి మానేరు డ్యామ్ కట్టింది ఎవరు, మిడ్ మానేరు కట్టింది ఎవరు, లాల్సార్ కట్టింది ఎవరు, పోచంపాడు కట్టింది ఎవరు, లోయర్ మానేరు కట్టింది ఎవరు, ఇప్పుడు జూరాల కట్టింది ఎవరు, నిన్న ఎస్ఎల్బీసీకి టైం అవుట్ పెట్టింది ఎవరు? ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టు కడితే 2.5-3 ఏళ్ళలో 16 కుక్కలు పట్టింది. అయినా మాదే అంటారు. దాంట్లో ఏఈలుగా డిఈలుగా పనిచేసిన వాళ్ళ దగ్గర 500-1000 కోట్ల రూపాయలు దొరుకుతాయి నగదుగా.
వాళ్ళు నీతి నిజాయితీ కట్టామని ఇప్పుడు కబుర్లు చెప్తాడు. ఏదైనా మేము ఒకటే చెప్తాను, ఈ ఓటు చోరు అనేది ఇక్కడ 42% రిజర్వేషన్ అనేది మనసులో పెట్టుకొని రైతులకు ఇబ్బంది పెడుతుండ్రు బీజేపీ. తర్వాత బీఆర్ఎస్ వాళ్ళ ఇంటి కొట్లాట, వాళ్ళ పార్టీ కొట్లాట. కవితమ్మ అంటే ఆమె వాళ్ళ అంతర్గతంగా కొట్లాటను మనసులో పెట్టుకొని వాళ్ళు ఏం మాట్లాడాల్సిన అవసరం ఉండే? కేంద్రందే కదా ఫ్యాక్టరీలు, కేంద్రం నాన్న రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అంటారు. మీరు అంటే మేము బాధపడేది లేదు. నా దగ్గర ఒక వీడియో ఉంది, ఇప్పుడు మీకు చూపిస్తా. అక్కడ అంబేద్కర్ విగ్రహం కాడ చూపించాలంటే
చైనా నుంచి కానీ కొన్ని ఉక్రెయిన్ నుంచి కానీ మనం ఎక్కువ ఉక్రెయిన్ నుంచి కూడా యూరియా వచ్చేది. ఈరోజు ఇబ్బందిగా ఉంది. దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎస్, కొంచెం ఇబ్బంది జరుగుతున్నమాట వాస్తవం. పాకిస్తాన్ తోటి ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధం వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి 50,000 మెట్రిక్ టన్నుల యూరియా కొంత ఆలస్యమైనటువంటి మాట నిజం. కలుగుతున్నటువంటి అసౌకర్యానికి మేము చింతిస్తా ఉన్నాం.
వాళ్ళు మాది తప్పు, మేము కొద్దిగా చైనా నుంచి రావాలి, సింధూర్ అనే కొట్లాట జరిగింది, యుద్ధం జరిగితే మేమే బాధ్యులం అని చెప్తా అంటే బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు బట్టగాల్సి మీదేసుడు ఎంతవరకు న్యాయం? అక్కన్నపేట మండలంలో 42,000 ఎకరాలకు ఆడ సాగైతుంది. అది నేను మొన్న తీసుకున్నాం. అక్కడ 8-9 వేల ఎకరాలకు సరిపడే యూరియా వచ్చింది. మన హుస్నాబాద్ మండలంలో 17,000 ఎకరాలకు పత్తి కానీ, వరి కానీ, జొన్న కానీ, all types of crops urea వాడడానికి. అదే కోహెడల 28-30 వేల ఎకరాలు. వీటికి వాళ్ళ దగ్గర రిపోర్ట్లు ఉన్నాయి కదా, ఆ రిపోర్ట్ల ప్రకారం పంపాలి కదా. వట్టిగా ఆగం చేసి వట్టిగా కాంగ్రెస్ పార్టీ చేస్తలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి మేము కంపల్సరీ చేస్తాం అని ప్రభాకర్ అన్న మన మంత్రివర్యులు చెప్తుండు. మన ఢిల్లీ పోయారు, 17 సార్లు పోయిండు ముఖ్యమంత్రి. ఇక్కడ అవగాహన లేని మన రైతు సోదరులు అక్కడ పోయి కొట్లాడాలంట. 17 సార్లు పోయింది ఏది? వాళ్ళతో ఏమైనా ఛాయ్ రావడానికా? వాళ్ళతో అడగడానికే కదా.
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి రైతాంగాలను రోడ్డు ఎక్కించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నదని, కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలనే కక్ష సాధింపు చర్యలకు బీజేపీ ప్రభుత్వం పాల్పడుతుంది. మరి నిజంగా మన హుస్నాబాద్ అక్కన్నపేట మండలానికి, అక్కన్నపేట మండలంలో 24,800 ఎకరాలు, 860 ఎకరాలు విస్తీర్ణం, 2400 మెట్రిక్ టన్నులు కావాలి. అక్కన్నపేట మండలానికి 800 మెట్రిక్ టన్నులే ఇప్పటి వరకు రావడం జరిగింది. ఇంకా అక్కన్నపేట మండలానికి 1500 మెట్రిక్ టన్నుల యూరియా రావాల్సిన అవసరం ఉన్నది. హుస్నాబాదు మండలానికి 18,280 ఎకరాల విస్తీర్ణం పంటలు వేసారు.
2185 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉన్నది. దానికి బదులు 1285 మెట్రిక్ టన్నుల యూరియా హుస్నాబాద్కు వచ్చింది. ఇంకా 900 మెట్రిక్ టన్నుల యూరియా హుస్నాబాద్కు రావాల్సిన అవసరం ఉన్నది. కానీ కేంద్ర ప్రభుత్వం మన స్థానిక పార్లమెంట్ సభ్యుడు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, విలేకరులు రైతన్నల గురించి, రాష్ట్రానికి రావాల్సిన యూరియా గురించి మాట్లాడమంటే ఆ విషయాన్ని పక్కకు పెట్టండి, అది మాట్లాడకుండానే దాటేస్తాడు. రైతాంగం కోసం ఆయన ఇక్కడ పార్లమెంటుకు ఎన్నికై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి మరి ఈ రాష్ట్రం నుంచి ఎన్నికై తెలంగాణ రైతులకు అన్యాయం చేయాలనే దానిలో బండి సంజయ్ ప్రశ్నకు జవాబు చెప్పకుండా దాటేయడానికి మంచిది కాదు. కానీ తెలంగాణ రైతులకు ఎంత అవసరం ఉన్నదో అంత యూరియా ఖచ్చితంగా ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం తప్పులను ప్రణాళికబద్ధంగా రాష్ట్రానికి గత సంవత్సరం ఎంత యూరియా ఇవ్వాలి, ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదు, ఎంత ఇచ్చారు, ఎంత మిగిలింది ఎందుకు ఇవ్వద్దు అనేది చేయకపోయి దానికి రఘునందనరావు కూడా మరి ఇవ్వవలసిన అవసరం ఉన్నది తప్పకుండా అనేది చెప్పడం మరి ఇది కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరే. ప్రజా ప్రభుత్వం రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, మన పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వంలో ఈ రాష్ట్రంలో తెలంగాణకు 22,000 కోట్ల రూపాయలు అప్పుల మాఫీ రైతాంగానికి చేసిన రాష్ట్ర ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం. తర్వాత రైతులకు 500 రూపాయలు పంట బోనస్గా ఇచ్చింది తెలంగాణ ప్రజా ప్రభుత్వం. తర్వాత మన 12,000 ఎకరాన 12,000 రూపాయలు రైతు భరోసా కూడా ఇచ్చి మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం. కానీ ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేక కేంద్ర రసాయన శాఖ మంత్రి మరి మోదీ, మరి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రానికి సంబంధించిన బీజేపీ ఎంపీలు ఈ రాష్ట్రానికి మరి కొట్లాడి తీసుకువచ్చి ఈ రాష్ట్ర రైతాంగ పరిస్థితిని పరిష్కరించాలి తప్ప రోడ్ల మీదకి ఎక్కించి బదనాం చేయాలనే ఆలోచనను మరి రాబోయే రోజుల్లో మరి బీజేపీ ప్రభుత్వానికి ఈ రైతాంగం, తెలంగాణ ప్రజలు గుణపాఠం చెప్పే అవసరం ఉంటుంది. దానికి మరి కేంద్ర ప్రభుత్వం ఈ యూరియా మొత్తం ఇచ్చేంత వరకు కూడా మరి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు మనమంతా కూడా ఏకమై ఈ ఉద్యమానికి ముందు ఉంటామని మరి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు.